అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈరోజు కథ యు అర్ మైన్ part 3. ఇక బాగా డ్రింక్ చేసి ఇంటికి బయలుదేరాడు రిషి. వాళ్ళ ఫ్రెండ్స్ పబ్ నుండే ఎవరింటికి వారు వెళ్ళిపోతే రిషి ఎంత డ్రింక్ చేసినా స్టడీగానే ఇంటికి చేరుకున్నాడు. ఇక పోర్టికోలో కారు పార్క్ చేసి ఇంట్లోకి రాగానే ఎదురుగా నరేంద్ర వర్మ, పక్కన మెహతా ఇద్దరు లోపలికి వస్తున్న రిషిని చూసి కోపం వస్తుంటే వాళ్ళని ఏమాత్రం పట్టించుకోకుండా అక్కడి నుండి తన రూమ్కి వెళ్తున్న రిషిని చూసి రిషి అంటూ అరిచాడు నరేంద్ర. ఏంటి అన్నట్లు వెనక్కి తిరిగి యాటిట్యూడ్ లుక్ ఒకటిచ్చాడు రిషి. ఎక్కడికి వెళ్ళావురా అన్నాడు నరేంద్ర. అతని మాటలకి కళ్ళు చిన్నవి చేసి నీకు చెప్పాల్సిన అవసరం లేదు, ఇది మొత్తంగా నా పర్సనల్ అంటున్న రిషి మాటలకి రిషి అంటూ గట్టిగా అరిచాడు. Don't noise అంటూ వేలు పెట్టి చూపించాడు రిషి. నేను నీ తండ్రిన్రా. అవునా? ఎప్పుడైతే నా తల్లి చనిపోయాక ఆవిడ గారిని పెళ్లి చేసుకున్నావో అప్పుడే నా తండ్రి కూడా చనిపోయాడు. రిషి అని గట్టిగా అరవగానే వేలు చూపిస్తూ అరవకు, నీ అరుపులకి ఎవరు భయపడరు. నా తల్లి చనిపోయిందని కొంచెం కూడా బాధ లేకుండా నెల రోజులకే పెళ్లి చేసుకుని వచ్చావు. అలాంటి వాడి కడుపులో పుట్టినందుకు చాలా సిగ్గుపడుతున్నాను. నా తండ్రి అని పదే పదే నొక్కి చెప్పాల్సిన అవసరం లేదు. నన్ను రూల్ చేయాలని చూడకు. నా ఇష్టం వచ్చినట్లు బ్రతుకుతాను. ఈ ఆస్తి అంటావా తాతల ఆస్తి, కొడుకుల కంటే మన వాళ్ళకే ఎక్కువ హక్కుంటుంది అని చెప్పి విసురుగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు రిషి. వెళ్తున్న కొడుకుని షార్పుగా చూస్తూ ఛా, కన్న తండ్రితో ఎలా మాట్లాడాలో కూడా మర్చిపోయాడు. అసలు నేనేం చేశాను మెహతా, వాడెందుకు ఇలా తయారయ్యాడు? చెప్పాడు కదా మీరు నన్ను పెళ్లి చేసుకోవడం వల్ల అని, ఇందులో అర్థం కాకపోవడానికేముంది అనింది ఆమె. తినకుండా పడుకున్న అడిగేవారు లేరు కాబట్టి వెళ్ళి బెడ్ మీద అడ్డంగా పడిపోయాడు రిషి. కానీ ఎందుకో మనసంతా బాధకు లోనైంది. అమ్మ ఉంటే ఇలా ఉండేది కాదేమో, నేను తినకపోతే గోరుముద్దలు తినిపించేది అని నిద్రలోనే గుర్తొస్తున్న తల్లిని ఎందుకమ్మా నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయావు అని కలవరింపుగానే నిద్రలోకి జారుకున్నాడు రిషి. తల్లి చనిపోయిన నెల రోజులకే తండ్రి వేరే పెళ్లి చేసుకున్నాడని అతని నాన్న అని పిలవడం మానేశాడు. వచ్చిన ఆవిడ కూడా రిషి మీద చాడీలు చెప్పి తండ్రి కొడుకులని దూరం చేసేసింది. ఆమె చెప్పిన మాటలు విని కొడుకు మీద అరవడం మొదలుపెట్టాడు నరేంద్ర. ఇక అప్పటి నుండి ప్రేమ అన్న పదానికి చాలా దూరంగా ఉంటాడు. ఎవరిలో తల్లి ప్రేమ కనిపించలేదు, అందరూ స్వార్థంగానే బ్రతుకుతారు అనిపించింది అతనికి. అందుకే ఎవరితో క్లోజ్గా మూవ్ అవ్వడు. మెహతాని చూసిన తర్వాత తన చుట్టూ ఉన్న అమ్మాయిలు కూడా అలాగే ఉంటారు. వాస్తవానికి అతడు అలాంటి అమ్మాయిలనే చూశాడు. అమ్మాయిలంటేనే అవసరానికి వాడుకునే వస్తువు లాంటి వాళ్ళు.
అని అర్థమయ్యి పెద్దగా ఎవరితో సంబంధాలు పెట్టుకోడు. అతని దృష్టిలో అమ్మాయిలంటే చీప్, డబ్బు పడేస్తే ఏదైనా చేస్తారు, ఎక్కడికైనా వస్తారు, ఒళ్ళుని కూడా అమ్ముకుంటారు అన్న ఫీలింగ్ రిషిలో. వైషు కన్నయ్యకి పూజ చేసి బ్యాగ్ సర్దుకొని అమ్మని హత్తుకొని, నేను వెళ్ళొస్తానమ్మా నాన్నగారు, మీరు వస్తే నేను కాలేజ్కి వెళ్ళలేను, పవన్ అన్నయ్య ఉన్నాడుగా, మేము వెళ్తాం, మీరు ఉండండి అని కళ్ళ నీళ్లతో చెప్పి బయలుదేరింది. సరే అమ్మా, జాగ్రత్తగా వెళ్ళు, చెప్పింది గుర్తుందిగా, సిటీలో ఉండే మగపిల్లలతో జాగ్రత్తగా ఉండు, మాటలతో మాయ చేస్తారు, ఎవరి మాటలు నమ్మకు, వాళ్ళు నిన్ను ఏమైనా అంటే మాత్రం ఎదురు తిరిగి బుద్ధి చెప్పుగాని మంచితనంగా మాత్రం ఉండకూడదు, మన మంచితనాన్ని ఆసరా తీసుకుంటారు అని చెప్పి జాగ్రత్త తల్లి, పవన్ జాగ్రత్తగా తీసుకెళ్ళు. దాత్రి వాళ్ళ అన్నయ్య పవన్, సరే పెదనాన్న మీరు టెన్షన్ పడకండి, ఏమవ్వదు కానీ అని అతడికి ధైర్యం చెప్పి అక్కడి నుండి బయలుదేరారు. ఇక వైజాగ్ బస్సు రావడంతో ఎక్కి కూర్చున్నారు నలుగురు. వైషు, దాత్రి, పూజిత, పవన్. ఏమైందే అలా డల్గా ఉన్నావు? ఏమోనే నాకెందుకో భయంగా ఉంది. భయం దేనికి, మేమంతా ఉన్నాంగా. ఉన్నారు కానీ నాన్నను వదిలి ఎప్పుడూ ఉండలేదు, నాన్నని వదిలి వెళ్ళాలంటే ఏదోలా అనిపిస్తుంది అని దిగులుగా కూర్చుంది వైషు. నువ్వేం బాధపడకే, అక్కడికి వెళ్ళిన తర్వాత అలా ఏం ఉండదు, సిటీ కాలేజ్లు చాలా బాగుంటాయంట తెలుసా, చాలా ఎంజాయ్ చేస్తాం. ఇక మాటల్లో వైజాగ్ వచ్చింది కూడా తెలియలేదు. ఎన్నడూ చూడని వైషు చాలా ఎగ్జైటింగ్గా చుట్టూ తిరిగి తిరిగి చూస్తూ ఉంది. చాలా బాగుంది కదా వైషు? అవునే చాలా బాగుంది. ఇక వాళ్ళు దిగాల్సిన స్టాప్ రావడంతో దిగారు నలుగురు. ఇది కొంచెం సిటీ ఏరియా కదా, కాస్త జాగ్రత్తగా ఉండండి, అబ్బాయిలు చాలా ఫాస్ట్గా ఉంటారు, అమ్మాయిలు కనిపిస్తే చాలు ఏడిపించడానికి ట్రై చేస్తారు, మీరు మాత్రం ధైర్యంగా ఉండండి, ఎవరికీ భయపడొద్దు. సరే స్కార్ఫ్ ఉంటే కట్టుకోండి, ముందు హాస్టల్కి వెళ్దాం అని పవన్ చెప్పగానే ముగ్గురు బ్యాగులో నుండి స్కార్ఫ్ తీసి కట్టుకున్నారు. ఇక ఆటో పట్టుకొని కాలేజ్కి దగ్గరగా ఏ హాస్టల్స్ ఉన్నాయో చూసి అక్కడ ఆగారు. కింద వార్డెన్తో మాట్లాడాడు పవన్. సంవత్సరానికి ఎంత మనీ పే చేయాలో పే చేసి వాళ్ళకి జాగ్రత్తలు చెప్పి, ఇది లేడీస్ హాస్టల్ కదా, నేను లోపలికి రాకూడదు, మీరే వెళ్ళండి, జాగ్రత్త. సరే అన్నయ్య, నువ్వు కూడా జాగ్రత్తగా వెళ్ళు, ఏదైనా అవసరం ఉంటే మాత్రం ఫోన్ చేయండి, వెంటనే నేను వస్తాను, సరేనా? సరే అన్నయ్య, జాగ్రత్త అని మరీ మరీ చెప్పి అక్క నుండి వెళ్ళిపోతుంటే పవన్ని బాధగా చూశారు ముగ్గురు. ఇక వార్డెన్ సెకండ్ ఫ్లోర్లో ముగ్గురికి ఒక రూమ్ ఇవ్వడంతో ఆమెకు thanks చెప్పి వాళ్ళ రూమ్కి వెళ్ళారు.
ఇక వీళ్ళ ముగ్గురిని చూసిన హాస్టల్లో ఉన్న కొంతమంది ఊరు వాళ్ళలాగా కనిపిస్తుంటే, ఒసేయ్ అటు చూడవే, పల్లెటూరు నుండి వచ్చినట్లున్నారు, ఈ కాలంలో కూడా లంగా ఓణీలు వేసుకొని స్కార్ఫ్ కట్టుకొని వచ్చారు అని చూపించగానే అందులో ఒక అమ్మాయి వాళ్ళని చూసి నొసలు ముడేసి, ఇది ఎక్కడి నుండి వస్తున్న సంతనో అడిగి కనుక్కుందాం పదా అంటూ దగ్గరకొచ్చి స్కార్ఫ్ నుండి కనిపిస్తున్న వైషు కళ్ళని చూడగానే, ఈ అమ్మాయి కళ్ళే అంత బాగుంటే అమ్మాయి ఎలా ఉంటుందో, అయినా నాకంటే అందంగా ఉంటుందా? అంత లేదు, నాకంటే అందంగా ఎవరూ ఉండకూడదు, నేను మాత్రమే అందంగా కనబడాలి అనుకుంటూ, ఏ అమ్మాయి ఏ ఊరు మీది అనింది. మాది అగ్రహారం అని చెబుతున్న దాత్రి చేయి పట్టి ఆపింది వైషు. ఏంటి అలా చెబుతున్నా, ఇక్కడ జాగ్రత్తగా ఉండమని అన్నయ్య చెప్పాడు కదా అని కసిరింది చిన్నగా. వైషు చెబుతుంది ఎదురుగా చూస్తున్న హారిక చూసి, ఏంటే అది ఊరి పేరు చెబుతుంటే నువ్వేంటి చెప్పకూడదు అని సలహాలిస్తున్నావు అంటున్న హారిక మాటలకి, ఏంటి వేనా, నన్నే వే అంటావా అనింది వైషు కోపంగా. ఏంటి కోపం వస్తుందా, వే అంటే తప్పేముంది, నువ్వు నేను ఒకే హాస్టల్, ఇదిగో చూడు మీ రూమ్ ముందే మా రూమ్ ఉంటుంది, ఆ మాత్రం అనుకుంటే తప్పేంటి అనగానే ఏం మాట్లాడలేదు వైషు. ఒకసారి మీ ఫేస్లోకి మాస్క్ తీయండి, మిమ్మల్ని చూడాలనుంది అనింది. ఇలా గొడవలెందుకు చెప్పు, మనం ఒకే హాస్టల్ వాళ్ళం, ఒకే కాలేజ్ కూడా, గొడవలు పెట్టుకోకుండా ఫ్రెండ్లీగా ఉందాం అని యాక్టింగ్ చేస్తుంటే నిజమే అనుకొని ఇక ఎలాగో రోజు వీళ్ళ దగ్గరే ఉండాలి కాబట్టి ఫేస్కి కట్టుకున్న స్కార్ఫ్ చిన్నగా రిమూవ్ చేయగానే ఎదురుగా కనిపిస్తున్న వైషుని చూసి స్ట్రక్ అయిపోయారు. నల్లటి కలువ కనులకి కాటుక, చబ్బీగా ఉన్న బుగ్గలు, దొండపండు లాంటి పెదాలు, విల్లు లాంటి కనుబొమ్మలు, కొటారు ముక్కు, ముక్కుకి ముక్కెర, ఇక స్కిన్ టోన్ ఫెంటాస్టిక్ అన్నట్లు ఉన్న వైషుని చూడగానే పాప కళ్ళు చెదిరిపోయాయి. ఏంటో అనుకుంది పాప అందాన్ని. ఆమె కంటే అందంగా ఉందని చూసిన తర్వాతే అర్థమైంది. ఆమెలో కోపం, అసూయ, కుళ్ళు అన్నీ తారస్థాయిలోకి పెరిగిపోయాయి. ఇక పైకి మాత్రం కోపం లేనట్లు నటిస్తూ ఫేక్ స్మైల్ ఇచ్చి, సరే మీరు వెళ్ళి ఫ్రెష్ అవ్వండి, ఇప్పుడే వచ్చారుగా, మళ్ళీ రేపటి నుండి కాలేజ్ ఉంటుంది అంటూ అక్క నుండి పంపించింది హారిక. అదేంటి అంతా అందంగా ఉంది నీకంటే అంటున్న ఆమె బుగ్గ బూరి చేసి విసురుగా లోపలికెళ్ళిపోయింది హారిక. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.